నమస్కారం, R T I nine news కి స్వాగతం. బహుజన ధీరత్వానికి ప్రతీక సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించారు. నిరంకుశ పాలనకు ఎదురెళ్లి అణగారిన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన పాపన్న గౌడ్ తెలంగాణలో పుట్టడం మనందరికీ గర్వకారణమని, తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా ఆ మహానుభావుణ్ణి స్మరించుకుంటున్నామని మెదక్ జిల్లా నర్సాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్, గౌడ సంఘం మెదక్ జిల్లా అధ్యక్షులు దుర్గాప్ప గారి అశోక్ గౌడ్. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ శాసనసభ్యులు సునీత రెడ్డి, గౌడ జన బంధువులు, వివిధ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రాజా బాలల మల్లేష్ గౌడ్, ఆంజనేయులు గౌడ్, గౌడ సంఘ సభ్యులు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బహుజ బహుజనుల పెద్ద సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల జయంతి జయంతి పురస్కరించుకొని మరి నర్సాపూర్ పట్టణంలో మరి నర్సాపూర్ గౌడ సంఘం ఆధ్వర్యంలో మరి అన్ని పార్టీల ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి సర్దార్ పాపన్న ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు పనిచేయాలని కోరుకుంటాం. ఎందుకంటే ఏదో మన పూలమాలలు వేసి దండలేసి మరి స్లోగన్స్ ఇచ్చి పోవడమే కాకుండా మరి వారి ఆశయాలు పన్నెండు కులాలను ఏకం చేసి మరి అప్పుడు పెత్తందారి వ్యవస్థను నాశనం చేసిన వీరుడు కాబట్టి మరి అలాంటి వీరుని అడుగుజాడలో నడుస్తూ మన అందరం అన్ని కులాల మతాలకు అతీతంగా అన్ని కులాలు ఏకమై మరి బహుజన సాధన కోసం ముందుండాలని కోరుకుంటూ మరి అందరం కూడా సమిష్టిగా పోరాటం చేస్తేనే మరి బహుజనులకు రాజ్యాధికారం సాధ్యమవుతుంది. కాబట్టి మరి బహుజనులు అంతా ఏకమై మరి ముందుకు సాగాలని మరి కోరుతూ జై పాపన్న, జై జై పాపన్న.
ఇంకోరు నా మాట.